నా పేరు కాశీ బాలముని కుమారి. నేను ముమ్మిడివరం నియోజకవర్గానికి చెందినదాన్ని. ముమ్మిడివరంలో భగవాన్ శ్రీ పెద్ద బాలయోగీశ్వర్లు, చిన్న బాలయోగీశ్వర్లు కుటుంబానికి చెంది ఆయన వంశస్థురాలిని, ఆయన తమ్ముడు డాటర్ని నేను. అయితే వైఎస్ఆర్ పార్టీ ఫస్ట్ నుంచి కూడా నేను ఓదార్పు యాత్ర మొదలు ఇప్పటి వరకు కూడా జగనన్న అడుగులో అడుగు వేసుకుంటూ ఆయనతోనే ప్రయాణం చేస్తూ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూనే ఉన్నాను. మొదట నన్ను జిల్లా స్టీరింగ్ కమిటీ మెంబర్గా వేశారు. తర్వాత ముమ్మిడివరం నియోజకవర్గానికి ఆర్గనైజింగ్ సెక్రటరీగా వేశారు. తర్వాత అమలాపురం పార్లమెంట్ డిస్ట్రిక్ట్ ఉమెన్ ప్రెసిడెంట్గా వేశారు. ఇప్పుడు నా ఈ పీరియడ్లో మధ్యలో నేను ముమ్మిడివరం మున్సిపాలిటీకి చైర్పర్సన్గా కంటెస్ట్ చేశాను. అయితే అక్కడ సరైన బలం లేకపోవడం వలన, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండడం వలన నేను అక్కడ ఫ్లోర్ లీడర్గా ఉన్నాను. ఫ్లోర్ లీడర్గా పార్టీ కోసం చాలా కష్టపడి వర్క్ చేశాను. అయితే నేను పార్టీ కోసం పడే కష్టాన్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి సార్ నన్ను గమనించారు. తర్వాత మనకి ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత, అలాగే ప్రభుత్వం రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు నడిచిన 3648 కిలోమీటర్ల పాదయాత్రలో కూడా నేను చాలా వరకు కవర్ చేసుకుంటూ ఆయనతో పాటు ప్రయాణం చేశాను. అలాగే ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ఈ నామినేటెడ్ పోస్టులో నాకు ఈ హితకారిణి సంస్థకి శ్రీ కందుకూరి వీరేశలింగం గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ హితకారిణి సంస్థకి నన్ను చైర్పర్సన్గా వేశారు. సో ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి నేను హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నామినేటెడ్ పోస్టులు అంటే చాలా ఉంటాయి, కానీ ఇది చాలా వాల్యుబుల్ పోస్ట్. ఇది ఎంతో విలువలతో కూడిన ఈ సంస్థకి నన్ను నియమించడం అంటే నేను చాలా అదృష్టవంతురాలిని. కాబట్టి ఇది సార్ నా ప్రస్థానం ఇక్కడి వరకు.
Okay madam. Madam, ఇప్పుడు మీరు నాన్ లోకల్ అనేది బయట ఒక ప్రచారం జరుగుతుంది. సో ఎక్కడో ముమ్మిడివరం నుంచి ఉన్న ఒక మహిళకి ఇవ్వడం ఏమిటి, RAJAHMUNDRY లో ఎవరో లేరా అనేది ఒక ప్రశ్న అనేది చాలా మందిలో ఉన్నది. దీనికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
సార్, దీనికి ముఖ్యంగా మనం శ్రీ కందుకూరి వారిని ఒక జిల్లాకో లేదంటే ఒక గ్రామానికో పరిమితం చేయకూడదు. మనం చిన్నప్పట్లో ఆయన జీవిత చరిత్రని పుస్తకాలుగా చదివిన వాళ్ళం.
పాఠ్యాంశంగా చేర్చారు, చదువుకున్నారు. అంటే ఆయన ఒక ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలిసిన వ్యక్తి. మన రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రంలో తమిళనాడులో, కర్ణాటకలో కూడా ఆయన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ స్థాపించిన వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన్ని ఇక్కడికే పరిమితం చేయడం కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈయన గురించి ఎంతో ఎక్సర్సైజ్ చేసి ఈ ట్రస్ట్ని ఇక్కడికే పరిమితం చేయకుండా రాష్ట్రం అంతటికీ కూడా వ్యాప్తి చెందాలని నాకు ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చారు. అంటే ముమ్మిడివరం నుంచి తీసుకొచ్చి ఇక్కడ పార్టీకి కష్టపడుతుంది కాబట్టి దీనికి ఇక్కడ ఈ స్థానం ఇచ్చి ఈ సంస్థని డెవలప్ చేయడంలో తిను సక్సెస్ అవ్వాలని చెప్పి నా మీద ఒక మంచి ఒపీనియన్తో ఈ ప్లేస్ ఇచ్చారు. సో ఇప్పుడు నాకు ఇవ్వచ్చు, తర్వాత ఇంకో ప్లేస్ నుంచి ఇవ్వచ్చు, తర్వాత ఇంకో ప్లేస్ నుంచి ఇవ్వచ్చు. అంతేగాని నన్ను నాన్ లోకల్ అని చెప్పి తర్వాత ఆయన్ని ఇక్కడికే పరిమితం చేయడం అనేది కూడా కరెక్ట్ కాదేమో అని నా అభిప్రాయం సుమన్.
మీ డైరెక్టర్లందరినీ కూడా ఒక్కొక్కరిని ఒక్కో ఆర్గనైజేషన్కి ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా అక్కడ వాళ్ళ బాధ్యతను మీరు ఏదైతే బాధ్యత అప్పగించారో వాళ్ళు చేస్తారని మీకు నమ్మకం ఉందా?
ఖచ్చితంగా ఉంది సార్. ఎందుకంటే నాకు 8 మంది డైరెక్టర్ని వేశారు. ఈ 8 మంది డైరెక్టర్లు కూడా 8 ప్రాంతాల నుంచి వేశారు. ఒకరు కాకినాడ నుంచి అరుణ్ కుమారి గారు, ఒకరు అనపర్తి నుంచి వి సత్యనారాయణ గారు, ఆయన విజ్ఞాన సంస్థల అధినేత, అండ్ ఒక అడ్వకేట్ దొమ్మలపాటి సత్యనారాయణ గారు అని చెప్పి రామచంద్రపురం నుంచి, అలాగే ఇక్కడ సరిత గారు, ఆదిలక్ష్మి గారు, రాజు గారు, ఉల్లూరు రాజు గారు, శివాజీ గారు, తర్వాత సతీష్ గారు, ఇలా 8 మందిని వేశారు. సో 8 మందిని కూడా నేను ఏం చేశానంటే, మనం పనిని విభజించి దాన్ని బాగా దాని మీద ఎక్సర్సైజ్ చేస్తే దాంట్లో ఉండే లోటుపాట్లు బాగా తెలుస్తాయి. కాబట్టి అవన్నీ కూడా ఫీడ్బ్యాక్ తీసుకుని అందరం కూర్చుని దీని మీద డిస్కస్ చేసి దానికి పరిష్కారం, ఆ సమస్యకు పరిష్కారాన్ని ఈజీగా తీసుకోగలం అన్న ఉద్దేశంతో నేనేం చేశానంటే 8 ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఒక్కొక్కరిని ఒక్కొక్కటి అప్పచెప్పాను. వాళ్ళ క్వాలిఫికేషన్ క్యాలిబర్స్ని బట్టి అందరికీ కూడా డివైడ్ చేశాను. ఈ డివైడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే అస్తమానం అన్ని చోట్లకి ఒక్కళ్ళమే వెళ్ళలేము కదా, అందరం ఒకేసారి కూడా వెళ్ళలేము. కాబట్టి వాళ్ళకుండే అనుకూలమైన టైంలో వెళ్ళి ఒకసారి విజిట్ చేసి అక్కడ శానిటేషన్ ప్రాబ్లం ఉందా, లేదంటే అక్కడ టీచింగ్ ప్రాబ్లం ఉందా, లేదంటే స్టూడెంట్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేదంటే ఫుడ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ కూడా తెలుసుకొని అక్కడ ఏమన్నా ఇష్యూస్ ఉంటే రికార్డ్స్ విషయంలో కూడా, శాలరీస్ విషయంలో కూడా ఇవన్నీ కూడా తెలుసుకుని వాళ్ళు ఏం చేస్తున్నారంటే నాకు చెప్తున్నారు. సో అలాగే అన్ని కాలేజెస్ నుంచి కూడా అక్కడ ఉండే ఇబ్బందులు చెప్తున్నారు. అప్పుడు మేమేం చేస్తున్నామంటే మా డైరెక్టర్స్ మేము అందరం కూర్చుని, సరే ఇక్కడ ఇలా ఉంది కదా అంటే ఈ సమస్య ఏం చేయాలి అనేది సమస్యలను కూడా మనం సెక్షన్స్లో డివైడ్ చేసుకున్నాం. వెంటనే మనమే వెంటనే క్లియర్ చేసే ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, వెంటనే మేమే చేసేస్తున్నాం. అది సార్స్తో చెప్పి, ప్రిన్సిపల్స్తో, డైరెక్ట్ వాళ్ళ లెక్చరర్స్తో, టీచర్స్తో అందరితో చెప్పి ఇలా ఇలా చేయాలి అని చెప్పేసి అక్కడికక్కడ పరిష్కారం అయిపోయి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అవన్నీ కూడా అలా క్లియర్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు మాకు లైక్ లైట్స్ కానీ, తర్వాత శానిటేషన్ విషయం కానీ ఇవన్నీ ఉంటున్నాయి. కమిషనర్కి లెటర్ పెట్టాం, వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాం. ఎందుకంటే ఇక్కడ అంతా చెత్త అంతా పెరిగిపోతుంది, ముఖ్యంగా హాస్టల్ ఉంది, హాస్టల్లో మనం లంచ్ డిన్నర్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అదంతా కూడా పెరిగిపోతుంది, దానివల్ల కుక్కలు వచ్చేస్తున్నాయి, ఈ ఇబ్బందులన్నీ ఉన్నాయని చెప్పేసి ఆ కుక్కలు వచ్చాయంటే కొంచెం ఇబ్బందులు ఉంటాయి కదా అని చెప్పి అప్పుడు ఏం చేస్తున్నాము, వాళ్ళకి లెటర్ పెట్టాం. తడి చెత్త పొడి చెత్త అని డస్ట్బిన్లు పెట్టించి ఆ చెత్తనంతా క్లియర్ చేయడం, తర్వాత అంతా ఈ సరౌండింగ్ ఏరియా అంతా కూడా కొంచెం క్లీన్ చేయడం, శానిటేషన్ చేయడం, ఇలాంటి ఇష్యూస్ సమస్యలన్నీ కూడా క్లియర్ చేసుకుంటున్నాం అలా అనమాట. అండ్ ఇంకా పై స్థాయిలో ఏమన్నా ఒక జిల్లా స్థాయిలో ఉంటే మా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్స్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం, మా డీసీ గారి దృష్టికి తీసుకెళ్ళడం, ఇలాంటి అలా చేస్తున్నాం. అండ్ ఇంతకు మించి ఇప్పుడు మేము చెప్పాం కదా, ఇంకా పెద్ద పెద్ద అంటే హైకమాండ్ దృష్టికి తీసుకెళ్ళి కొంచెం శాంక్షన్స్, గ్రాంట్స్ తెచ్చుకోవడం విషయంలో ఇలా సెక్షన్స్గా డివైడ్ చేసి మేము ట్రస్ట్ డెవలప్మెంట్ కోసం యూనిటీగా వర్క్ చేస్తున్నాం సార్.
యా మేడం, ఇప్పుడు ముఖ్యంగా ఆడపిల్లలు ఈ రోజున మొబైల్ ఫోన్ వాడకం అనేది విపరీతంగా వాడుతున్నారు. నెక్స్ట్ ఏంటంటే కాలేజీకి వచ్చారు కానీ ఎక్కువసేపు కాలేజీలో లేకుండా బయటకు వెళ్ళిపోవడం లాంటివి జరుగుతున్నాయి ఎక్కువగా సాధారణంగా మనం చూస్తున్నాం. ఈ రోజు ఏ థియేటర్ దగ్గర చూసినా ఎక్కడ చూసినా సరే ఆడపిల్లలు అనేది college students, not only ladies, gents పిల్లలు బయటకు వచ్చేస్తున్నారు.
సార్,
వీళ్ళ ఈ అంశానికి సంబంధించి వాళ్ళకి ఏమైనా అవేర్నెస్ కలగజేసి మీ కెరియర్ పరంగా ఇట్లా ఉండాలి, ఇలా చేయాలమ్మా అని చెప్పేసి వాళ్ళని, ఎందుకంటే బెదిరిస్తే వాళ్ళు ఎలాగో ఆగరు, వినరు. తల్లిదండ్రుల మాట ఎంతవరకు వింటున్నారో తెలియదు, మీ మాట వినరు. వాళ్ళకి ఏ విధంగా కౌన్సిలింగ్ ఇస్తారా లేకపోతే ఏం చేస్తారు? వాళ్ళని ఒక దారికి తెచ్చే ప్రయత్నం ఒక ఆడపిల్లగా, ఒక తల్లిగా మీరు ఎలా తీసుకుంటున్నారు?
ఇది చాలా మంచి క్వశ్చన్ సార్. ఎందుకంటే ఆడవాళ్ళకి, ఆడపిల్లలకి సంబంధించి ఈ ఇన్స్టిట్యూషన్ ఎక్కువ, ఈ సంస్థలో ముఖ్యంగా ఆడపిల్లలు ప్రధాన భూమిక. అయితే నేనేం చేస్తున్నానంటే ఆడపిల్లలందరి కోసం ప్రత్యేకించి శానిటేషన్ మీద దృష్టి పెట్టాను. అలాగే ఎడ్యుకేషన్ మీద లెక్చరర్స్ వాళ్ళు దృష్టి పెడతారు. ఒక పేరెంట్గా పిల్లల మీద ఎంత నమ్మకంతో మా సంస్థకి పంపిస్తున్నారో అంతకంటే నమ్మకంతో విద్య చెప్పేలాగా టీచర్స్, లెక్చరర్స్ అందరూ కూడా ఉన్నారు. అయితే ఎంత చెప్పినా చదువు వరకే పరిమితం కాకుండా వాళ్ళకి సొసైటీ తెలియాలి, లైఫ్ తెలియాలి, వాళ్ళ గోల్ తెలియాలి, వాళ్ళు ఒక డిసిప్లిన్గా లైఫ్ని లీడ్ చేసుకుంటే వాళ్ళు ఎంత మంచి పొజిషన్కి వెళ్ళొచ్చు అలా అని చెప్పి మేము కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నాం. నేను కూడా పర్టికులర్గా పిల్లలందరికీ చెప్తున్నాను, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మనలో మనం పెంపొందించుకుంటే లైఫ్లో ఎంత అచీవ్ చేయగలం అనేది చెప్తున్నాను. అలాగే బయట సొసైటీలో వీళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎలా చేయొచ్చు అనేది మొన్న లైక్ దిశ డిఎస్పి గారు, సిఐ గారిని వాళ్ళందరినీ పిలిపించి మేము క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం, వాళ్ళందరితో కౌన్సిలింగ్ ఇప్పిస్తున్నాం. ఎందుకంటే ఒక లైఫ్, నేను కూడా ముఖ్యంగా పిల్లలకి ఒకటే చెప్తున్నాను, మీరు రాజులా ఉండాలనుకుంటున్నారా, రౌడీలా ఉండాలనుకుంటున్నారా, ఇంకేమన్నా అవ్వాలనుకుంటున్నారా, కాలు మీద కాలు వేసుకుని బ్రతకాలనుకుంటున్నారా, ఒకరికి గైడ్లా ఉండాలనుకుంటున్నారా, ఒకరికి ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలనుకుంటున్నారా, ఏదైనా లైఫ్ టర్న్ అయ్యే టైం ఇదే. ఈ ఏజ్లో మీరు మంచి డెసిషన్ తీసుకుంటే మీ లైఫ్ ఎంత బాగా ముందుకు వెళ్తుంది, మీరు ఒక ఆదర్శవంతమైన వ్యక్తిగా ఎలా ఉంటారు అనేది పిల్లలకి తెలియజేస్తున్నాను. అండ్ ఇంకా చెప్పాలంటే ఒక తల్లిగా అంటున్నారు కదా, పిల్లలకి ఈవెన్ శానిటేషన్ విషయంలో కూడా ఎలా అనేది కూడా చెప్తున్నాం. ఆఖరికి ఈ సర్స్ వచ్చి పిల్లలు నేర ప్రవృత్తికి వెళ్లకుండా వాళ్ళ చదువు మీద ఎలా కాన్సన్ట్రేట్ చేయాలి అనేది కూడా కౌన్సిలింగ్ ఇచ్చారు. చాలా చాలా మంచి మంచి విషయాలు చెప్తున్నారు సార్. అండ్ ఇలా ప్రతిదీ కూడా మేము ప్రతి నెల కూడా ఒక ప్రోగ్రామ్ లా పెట్టుకుందాము అనేసి నేను ప్లాన్ చేశాను. ఎలాగంటే ఒకసారి ఇలా పోలీస్ డిపార్ట్మెంట్, ఎందుకంటే తప్పు చేస్తే లైఫ్ ఎంత నాశనం అయిపోతుందో, ఎలాంటి కఠినమైన చర్యలు ఉంటాయో, ఎలాంటి శిక్షలు ఉంటాయో వాళ్ళకి తెలియజేస్తున్నాం. అలాగే సీనియర్ వాళ్ళకి ఏంటంటే కౌన్సిలింగ్ ఇచ్చే వాళ్ళు ఉంటున్నారు కదా, సీనియర్ సిటిజన్స్, వాళ్ళని కూడా తీసుకొచ్చి, ఎక్స్ ప్రిన్సిపల్స్, రిటైర్డ్ ప్రిన్సిపల్స్ వాళ్ళని కూడా తీసుకొచ్చి లేడీస్కి సంబంధించి ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళు అధిగమించి ఒక మహిళ ఆకాశంలో సగం ఈరోజు మహిళ. అలాగే జగనన్న మనకి 50% అబోవ్ మహిళలకి ప్రతి దాంట్లో కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే వాళ్ళకి దానికి సంబంధించి క్వాలిఫికేషన్ ఏం ఉండాలి, వాళ్ళలో ఆ ఎబిలిటీని ఎలా పెంచుకోవాలి, వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎలా పెంచుకోవాలి అనే దాని మీద విస్తృతంగా నేను దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను sir.
Very nice madam. Madam, ఇప్పుడు స్టూడెంట్స్ వచ్చి కాలేజీలో ఏ టైంకి వస్తున్నారు, వచ్చారా లేదా, అటెండెన్స్ అనేది పేరెంట్స్తో ఇంటరాక్షన్ ఏమైనా ఉండే అవకాశం ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే మనకి పిల్లల్ని ఎంత బాధ్యతగా పంపిస్తున్నారో ఇక్కడ మనం కూడా అంత బాధ్యతగా ఉండాలి. వాళ్ళు వచ్చారా లేదా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల కంటే ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మనకి ఇంకా ఎక్కువ బాధ్యత ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళందరినీ కూడా పేరెంట్స్కి పిల్లలకి సంబంధించి పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ పంపించడంలో కానీ, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి రావడమే కదా, ఇక్కడ నుంచి వెళ్ళేలా కూడా మేము అవి ఏం చేయాలి ఏంటనేది టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఆ టెక్నాలజీని ఉపయోగించుకుని దాని ద్వారా పిల్లల ప్రతి కదలిక మా దగ్గరకు వచ్చినప్పటి నుంచి పేరెంట్స్కి తెలియజేసే ఆ విషయంలో కూడా మేము జాగ్రత్తలు తీసుకోవడానికి మేము చేస్తున్నాం సార్.
ఓకే మేడం, పేద మధ్యతరగతి ఆడపిల్లలు ఈ రోజున ఒకళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి సంబంధించిన కోర్సులు ఏవైనా, సంబంధించిన గైడెన్స్ ఏమైనా మీరు ఏర్పాటు చేస్తున్నారా?
తప్పనిసరిగా ఇది చాలా మంచి క్వశ్చన్ సార్. ఎందుకంటే ఇప్పుడు ఈ కందుకూరు వారి ఆశయాలు ఏంటంటే ప్రతి పేద పిల్లోడు చదువుకోవాలని చెప్పి ఇన్ని పెద్ద సంస్థలు, ఇన్ని పెద్ద విద్యాలయాలు స్థాపించారు ఆయన. ఆయన యావదాస్తిని కూడా కేవలం విద్యకే ఆడవాళ్ళకి బాల్య వివాహాలను అరికట్టడం కానీ, వితంతు వివాహాలు కానీ, ఈ అనాథాశ్రమాలు కానీ ఇవన్నీ కూడా అందుకే అయినా పెట్టారు. ముఖ్యంగా పేద విద్యార్థులు అనే వాళ్ళకి మంచి విద్యను అందించడం కోసం ఇది పెట్టారు. కాబట్టి వీళ్ళు విద్య అభ్యసించడమే కాకుండా లైఫ్లో వాళ్ళు తమ కాళ్ళ మీద తాము నిలబడేటట్టు అప్పట్లోనే ప్రెస్లు అవి ఇవి టైలరింగ్ సెక్షన్స్ ఆయన అప్పుడు పెట్టారు. ఇప్పుడు దాన్ని కొంచెం టెక్నాలజీ మారింది కాబట్టి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అని, తర్వాత ఇంకా ఇలాంటివన్నీ పెట్టారు. కాబట్టి మేము మొన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు కూడా మా ముఖ్యమంత్రి వర్యుల్ని నేను ఈ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ ఒకటి, మగపిల్లలైతే ఐటీఐ కోర్సులో కొంచెం అంటే ఒక ఇంటర్ వరకు చదువుకుని ఆగిపోకుండా వాళ్ళని ఐటీఐ కోర్సెస్ అని, తర్వాత బీబీఏ అని చెప్పేసి ఇలాంటివన్నీ కూడా మన సంస్థలో చేర్చి వాళ్ళందరినీ కూడా అవకాశం కల్పించేలాగా ప్రోత్సహించాలని చెప్పేసి నేను అనుకున్నాను సార్. అదే విషయం మనం గౌరవ ముఖ్యమంత్రి వారి దృష్టిలో పెట్టాను. తప్పకుండా చేయడానికి వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు సార్.
మేడం, ఫైనల్గా మా ప్రేక్షకులకి లేదా హితకారిణి సమాజం మీద అపోహ పడుతున్న వారికి మీరిచ్చే సమాధానం కావచ్చు, ఏదైనా సందేశం కావచ్చు, ఏంటి?
ముఖ్యంగా దీనికి చెప్పాలంటే చాలామంది చాలా రకాలుగా అనుకుంటున్నారు, ఎన్నో అపోహలు పడుతున్నారు. కానీ అవన్నీ కూడా పటాపంచలు చేస్తూ నేనైతే ఒక విషయం చెప్పదలుచుకున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నా మీద ఎంతో నమ్మకంతో నా సర్వీస్ని, నా డెడికేషన్ని చూసి నాకు ఈ బాధ్యత నా మీద నమ్మకంతో ఇచ్చారు. ఎన్ని అవరోధాలు ఎదురైనా సరే వాటినన్నింటిని అధిగమించి తప్పనిసరిగా మా ముఖ్యమంత్రులు నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా 100% నేను సక్సెస్ అవుతాను. మా బోర్డు డైరెక్టర్స్ తోటి ఇక్కడున్న పెద్దలందరి సహకారంతో నేను ముందుకు తీసుకెళ్తాను ఈ సంస్థని అని చెప్పేసి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలతో నేను thank you అండి. Thank you so much.
Thank you madam.